గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీ రోడ్డున పడ్డాక వాళ్ళు ఎటు వెళ్ళాలో తెలియక అలా గుడికి వస్తారు. గుడికి వచ్చాక దండం పెట్టుకుంటే ఇంతలో మల్లి మెడలో ఉన్న తాడుని గౌతమ్ పట్టుకొని లాగుతాడు. అది చూసి వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ చెల్లి నీలిమ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మళ్ళీ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటండి అని చెప్పి అడుగుతుంది. గౌతమ్ అయితే ఆ తాళిబొట్టును పట్టుకొని గట్టిగా లాగుతాడు. ఏంటే ఈ మెడలో నా చేత ఎందుకు కట్టించుకున్నావే, నన్ను హింసించడానికే కదా, నన్ను టార్చర్ పెట్టడానికే కదా అని చెప్పి గౌతమ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు మళ్ళీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును, నువ్వు నన్ను టార్చర్ పెట్టడానికే ఈ మెడలో తాళిని కట్టించుకున్నావని చెప్పి అంటూ ఉంటాడు. కాదండి, మీతో కలిసి నూరేళ్ళు జీవించడానికండి, సుఖంగా సంతోషంగా ఆనందంగా జీవించడానికండి, మిమ్మల్ని ఎందుకండి నేను టార్చర్ పెడతాను అని చెప్పి మళ్ళీ అంటూ ఉంటుంది. ఆ మాటలకు గౌతమ్ అయితే కాదే, ఈ మెడలో ఉన్నంత వరకు నీకు ఒక ఇది ఇది నా భర్త అని అనిపించుకోవడానికి ఇది ఒక లైసెన్సే, నేను దీన్ని తెంచేస్తే ఆ లైసెన్స్ ఉండదు కదా, తెంచేస్తాను ఉండవే అని చెప్పి గౌతమ్ అయితే మళ్ళీ మెడలో ఉన్న తాడిని పట్టుకొని లాగేస్తూ ఉంటాడు. అది చూసి మళ్ళీ అయితే ప్లీజ్ అండి వదలండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే గౌతమ్ గట్టిగా పట్టుకొని లాగేస్తాడు. ఆ మాటలకి గౌతమ్ అయితే మళ్ళీ అయితే ఏమండి ప్లీజ్ అండి అలా చేయకండి, చేయకూడదండి అంటుంది. ఇదంతా కూడా నీలిమ అలాగే వాళ్ళ అమ్మ అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక గౌతమ్ అయితే గట్టిగా పట్టుకొని లాగేస్తూ ఉంటాడు. మళ్ళీ అయితే ఏమండి ప్లీజ్ అండి అలా కాదండి అలా కాదండి వదలండి అన్నా సరే గౌతమ్ వదలకుండా గట్టిగా ఆ తాడును పట్టుకొని లాగేస్తాడు. ఇక మళ్ళీ అయితే ప్లీజ్ అంటూ అరుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.